Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి వైపు కానివ్వండి, ఇక టీవీఎస్ లైన్ కానివ్వండి, కింద పక్క కానివ్వండి, ఇక మెయిన్ గేట్ వరకు అన్ని పక్కల చూసుకున్నా కూడా దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకి దిగుమతి నిన్నలాగా వచ్చింది. కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే కొంచెం ఒక భారీగా అయితే పెరగడం లేదండి. ఒక 5-10% అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. టోటల్గా చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్కి 15% వరకు అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఫస్ట్లో అంతా నైట్ అంతా దిగుమతి అయితే నిన్నలాగా వచ్చింది, కానీ మార్నింగ్ అయితే చాలా బండ్లు వచ్చాయి. ఒక 10% అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది. ప్రతి మండి కూడా ఒక ఆల్మోస్ట్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. నిన్నటికంటే పోల్చుకుంటే 15% పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఆల్మోస్ట్ 70% యాక్షన్ అయితే అయిపోవడం జరిగిందండి. ఇప్పటివరకు ఈ ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ ఎక్కువ మచ్చకాయలు, ఎక్కువ మచ్చ ఉండే కాయలు, ఈ జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 100 రూపాయల నుంచి 400 వరకు అయితే ఇవి పలకడం జరిగింది. 100 rupees to 400 rupees, 100 రూపాయల నుంచి 400 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 800, 900, 1000 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు, అంటే మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు, ఎక్కువ కలర్లు ఉండేటివి, మాగిండేటివి, ఇవన్నీ 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 1100 నుంచి మొదలై 1200, 1300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 1100 రూపీస్ 1300, 1100 నుంచి 1200 వరకు అయితే, సారీ, 1100 నుంచి 1300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే టాప్ క్వాలిటీలు కాదండి, ఒక రకంగా ఉండే క్లాసులు 1400, 1500, 1600 వరకు అయితే ఇవి. 1600 కూడా ఎక్కువ ఐటాలు లేవు. అక్కడక్కడ మండికి ఒక ఐటము, రెండు ఐటాలు ఆడాడ అయితే పలకడం జరిగింది. కొన్ని మండీలో 1640, 1670, 1680 ఇలాగ టాప్ రేట్లు కూడా వెళ్ళాయి. ఎక్కువ ఐటాలు 14 నుంచి 16 లోపల అయితే ఎక్కువ వెళ్ళాయి. Number 1 top and top ఈరోజు మార్కెట్ టాప్ రేట్ చూసుకుంటే 1700తో అయితే ఒక మండీలో అయితే నాలుగు ఐటాలు అయితే 1700 అయితే టాప్ రేట్లు పలికాయి. అవి కూడా నెంబర్ 1 టాప్ క్వాలిటీలు 1700. ఎక్కువ ఐటాలు అన్నీ కలిపి అన్నీ చూసుకున్నా 1000 రూపాయల నుంచి 1500 లోపల అయితే ఎక్కువ మార్కెట్ మొత్తానికి సరుకులు అయితే ఉన్నాయి. 1000 రూపాయల నుంచి 1100 వరకు అయితే. ఇక ఈ వీడియో నిన్నకంటే పోల్చుకుంటే ఇక ఈరోజు ధర చూసుకుంటే ఒక 100 రూపాయల వరకు అయితే ధర తగ్గడం జరిగింది. సరుకులు కొన్ని పెరిగినా ధర అయితే 100 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. అంత బెస్ట్ క్వాలిటీలు అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఏం లేవండి. ఎక్కడెక్కడో ఆడాడ ఉండే ఐటాలన్నీ 1650, 1700 ఇలా టాప్ రేట్లు వేశారంతే. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.